శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం పదకొండవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకుని పురాణం మొదలు పెడదాం. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మహత్యాన్ని ఇంకా వివరిస్తూ ఉన్నారు. అయితే శృతకీర్తి మహారాజు శృతదేవుణ్ణి అడిగారు, పరమేశ్వరుడి కోపాగ్నికి భస్మమైపోయిన ఇంద్రుడి చరిత్ర ఏంటి? ఆయనకి ఏదైనా కర్మఫలం ఉందా? అందుకే ఇంతటి దుష్ప్రాప్తి కలిగిందా? ఇవి పూర్తిగా వివరించమని కోరుకున్నారు. అప్పుడు మహాముని ఇలా అంటున్నారు, ఇది కుమారస్వామి జన్మ కథ, పరమ పవిత్రమైనది. ఇది ఒక్కసారి వింటేనే అన్ని పాపాలు నశింపజేస్తుంది. కీర్తిని పుత్రులని కూడా కలిగేలా చేస్తుంది. ధర్మబుద్ధిని కలిగిస్తుంది. అన్ని రోగాలకు హరించి వేస్తుంది. అలాంటి మహత్తరమైన కథను చెప్తాను, శ్రద్ధగా విను. శివుని కంటి నుంచి వచ్చిన మంటకు మన్మధుడు దహించిపోయాడు. మన్మధుడి భార్య అయిన రతీదేవి ఆ బూడిదనంతా ఒక చోటకి పోగు చేసుకుంది. తన భర్త బూడిదని చూసి ఎన్నో రకాలుగా దుఃఖించింది. బాధపడి అక్కడే మూర్ఛిల్లి పడిపోయింది. కొంతసేపటి తర్వాత ఆమె తేరుకుంది. ఆ బూడిదని చూస్తూ ఎంతో బాధపడింది. ఆమె బాధని చూసిన దేవతలందరికీ కూడా ఎంతో బాధగా అనిపించింది. ఆమె తన భర్తతో పాటే సహగమనం చేయాలి అని నిర్ణయించుకుంది. అందుకే దానికి తగిన ఏర్పాట్లన్నీ చేయాలని తన భర్తకి స్నేహితుడైన వసంతుణ్ణి పిలిచింది. ఆమెను ఆమె భర్తను అలా చూసి వసంతుడికి ఎంతో బాధ కలిగింది. వసంతుడు ఆమెకు అలాంటి అవస్థ కలగకుండా ఉండటానికి కొంచెం నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. తల్లి, నేను నీ కొడుకు లాంటి వాణ్ణి. నేను ఉండగా నువ్వు చనిపోవాల్సిన అవసరం ఏముందమ్మా? నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. నా తల్లితో సమానంగా నిన్ను పూజిస్తాను అని ఎన్నో రకాలుగా వసంతుడు నచ్చచెప్పి చూశారు. అయినా సరే రతీదేవి తన ఆలోచనని మార్చుకోలేదు. తన భర్తతో పాటే తను కూడా చనిపోవాలనుకుంది. దాంతో వసంతుడు ఇంకా ఏం చేయలేక ఆమె చెప్పినట్టుగానే చేశాడు. నదీ తీరంలో చితిని ఏర్పాటు చేశాడు. ఆమె అక్కడికి చేరుకుని గంగానది దగ్గరికి వెళ్ళి స్నానం పూర్తి చేసుకుని తిరిగి వచ్చింది. అన్ని ఏర్పాట్లు అయ్యాక భర్తను తలుచుకుని ఆ చితిలోకి ఎక్కబోయింది. అంతే, వెంటనే ఆకాశవాణి పలికింది. అమ్మా కళ్యాణి, పతివ్రత శిరోమణి, అగ్నిప్రవేశం చేయకు. నీవు అగ్నిలో దూకాల్సిన అవసరం లేదు. శివుడి వల్ల బూడిదైన అతడు శ్రీకృష్ణావతారం ఎత్తినప్పుడు అతడికి కుమారుడు ప్రద్యుమ్నుడిగా, రుక్మిణీదేవి శ్రీకృష్ణుడి కుమారుడిగా జన్మిస్తాడు. నీవు కూడా బ్రహ్మదేవుడి శాపం వలన శంబాసురుని ఇంట ఉంటావు. అప్పుడు నీ భర్త ప్రద్యుమ్నుడితో కలిసి అక్కడ ఉంటారు. అప్పుడు మీ ఇద్దరికీ పరిచయం ఏర్పడుతుంది. అప్పుడు మీరు మళ్ళీ కలుసుకోగలుగుతారు. కాబట్టి నీవిప్పుడు అగ్నిలోకి దూకాల్సిన పని లేదు, దూకద్దు అని ఆకాశవాణి నుంచి వినిపించిన మాటలు విని రతీదేవి అగ్నిప్రవేశం చేయకుండా ఆగిపోయింది. ఆ తర్వాత బృహస్పతి, ఇంద్రుడు, దేవతలందరూ కూడా అక్కడికి వచ్చారు. వారందరూ కూడా మన్మధుడు శరీరాన్ని కోల్పోవటం, భార్య అయిన రతీదేవి బాధపడ్డాన్ని చూసి ఎన్నో రకాలుగా ఆమెకు నచ్చజెప్పారు. ఆ తర్వాత ఆమెకు ఎన్నో వరాలు కూడా ఇచ్చారు.
శివుడి కోపాగ్ని వల్ల భస్మమైన మన్మధుడికి అనంగుడు అనే పేరు కూడా వచ్చింది. నువ్వు మాత్రం నీ భర్తని ఎప్పట్లాగే చూడగలుగుతావు అని వరమిచ్చారు. అంతేకాకుండా పూర్వజన్మలో మన్మధుడు సుందరుడు అనే పేరుతో ఒక మహారాజుగా పుట్టారు. అప్పుడు అప్పుడు కూడా నువ్వే అతడి భార్యవి. అతడు రజస్వలమైనప్పుడు నువ్వు దాన్ని ధర్మపూర్వకంగా నియమాలు పాటించలేదు. అప్పుడు దూరంగా ఉండాల్సింది నువ్వు ఉండలేదు. కాబట్టే నీకిప్పుడు ఈ స్థితి కలిగింది. కాబట్టి నీవు వైశాఖ మాసం వచ్చినప్పుడు గంగా స్నానం చేసి వైశాఖ వ్రతాన్ని ఆచరించు. పూర్వజన్మలో నువ్వు చేసిన దోషానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది. పొద్దున్న సూర్యోదయానికి ముందు గంగా స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజించు. పూజ అయిపోయిన తర్వాత విష్ణు కథా శ్రవణం చెయ్యి. ఇలా నువ్వు చేస్తే నీ భర్త నీకు మళ్ళీ తిరిగి దక్కుతాడు అని రతీదేవికి అశూన్య శయన వ్రతం గురించి చెప్పి దాన్ని ఆచరించే విధానం కూడా చెప్పి దేవతలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రతీదేవికి ఎంతో కష్టమైన బాధ తన గుండెల నిండా ఉన్నా సరే దాన్ని దిగమింగుకొని సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించగా వైశాఖ మాస వ్రతాన్ని నియమనిష్టలతో పాటించింది. అంతేకాకుండా అశూన్య శయన వ్రతముని కూడా పాటించింది. ఆ తర్వాత ఆ వ్రత ప్రభావం వలన తన భర్త అయిన మన్మధుడు ఆమె కంటికి కనిపించాడు. ఆమెతో యథాపూర్వకంగా ఉండటం మొదలుపెట్టాడు. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడనే మహారాజు. అతడెప్పుడూ వైశాఖ వ్రతాన్ని చెయ్యలేదు. వైశాఖ మాసంలో దానం కూడా చేయలేదు. అందుకే అతడు శ్రీకృష్ణుడికే కొడుకంతా కొడుకుగా పుట్టగలిగాడు. కానీ శివుడి కోపం వలన భస్మం అయిపోయాడు. శ్రీకృష్ణుడికి కొడుకుగా పుట్టాలంటే సామాన్యమైన విషయం కాదు. అంతటి పుణ్యం చేసుకోగలిగి ఉండాలి. కానీ అంతటి పుణ్యం చేసుకోగలిగి ఉన్నా సరే ఈ వైశాఖ వ్రతం చేయకపోవటం వలన ఇంతటి దుష్ప్రాప్తి కలిగింది. కాబట్టి ఇంకా మనుషుల గురించి చెప్పే పనేముంటుంది? కాబట్టి ఎవరైనా సరే ఇహలోక సుఖాలని, భూలోకంలో అన్ని ఆనందాలని అనుభవించాలి అని అనుకుంటే తప్పకుండా ఈ వైశాఖ వ్రతాన్ని ఆచరించాలి. ఇక్కడితో పదకొండవ అధ్యాయం సంపూర్ణం. పన్నెండవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.